సెప్టెంబర్ 1 యోహాను సువార్త 16వ అధ్యాయము 1 నుండి 4 వచనములు. శిష్యరికత్వం అంతిమ ఫలితం మరణమైన వారు ఆశ్చర్యపోకూడదని మన ప్రభువు 11 మందిని హెచ్చరించాడు. 11 మందిని హెచ్చరించాడు. వారి శత్రువులు వారిని హింసించుటకు ఎంతకైనా తెగించడానికి వెనుకాడరు. మిమ్మును చంపు ప్రతివాడు తాను దేవునికి సేవ చేయుచున్నానని అనుకును కాలము వచ్చుచున్నది. అన్ని మతహింసల చరిత్ర ఇది ఎంతో నిజమని సమృద్ధిగా చూపిస్తుంది. మారు మనస్సు పొందకముందు సౌలు యథార్థవంతుడని ఎవరు అనుమానిస్తారు? నజరేయుడైన యేసు నామమునకు విరోధముగా అనేక కార్యములు చేయవలెనని నేను అనుకుంటుని. అపొస్తలుల కార్యములు 26:9. మనిషి మనస్సాక్షి ఎంత గ్రుడ్డిదైపోతుందో గమనించండి. ఒక మనిషి వాస్తవానికి గొప్ప పాపం చేస్తూ ఉండగానే తాను దైవకార్యం చేస్తున్నానని అనుకునేలా అది అంధకారమయమవుతుంది. ఇది మానవ స్వభావంలోని అత్యంత బాధాకరమైన ఘటనలలో ఒకటి. మనిషి హితమైన క్రైస్తవుడని చెప్పడానికి రుజువు మతపరమైన ఆసక్తి కాదని మనం ఎన్నడూ మర్చిపోకూడదు. ఆసక్తి మొత్తం సరి అయినది కాదు, అది జ్ఞానం లేని ఆసక్తి. మనం ఆసక్తితో పాటు వెలుగును కూడా కలిగి ఉండాలని ప్రార్థిద్దాం. శిష్యులు దేని కొరకై అపేక్షించాలో వారికి చెప్పిన కారణాన్ని మరోసారి ప్రభువు పునరావృతం చేశాడు. శ్రమకాలం వచ్చినప్పుడు మీరు ఆశ్చర్యపడకుండా మీకందరికీ నేను ముందే చెప్పానని గుర్తు చేసుకుని కృంగిపోకూడదని మీరు ఏ విధమైన వ్యవహారం పొందుకుంటారో నేను మీకు చెప్పాను. ముందే చూడనిది, ముందే ప్రవచించినది మాకు జరుగుతుందని మీరు భావిస్తారు. ఇలా జరుగుతుందని మన యజమాని మనతో చెప్పాడు. ఈ శ్రమల గురించి మన ప్రభువు ముందే ఎందుకు చెప్పలేదో దానికి కారణం చెప్పాడు. మీరు సువార్త మొదటి సూత్రాలను నేర్చుకుంటుండగా బాధ కలిగించే ఈ విషయాలతో మీ మనస్సును కలవరపెట్టలేదు. నేను మీతో ఉన్నాను గనుక మీ శిష్యరికం ఆరంభంలో ఈ విషయాలను అంతగా మీతో పంచుకోలేదు. కానీ ఇప్పుడు నేను మిమ్మల్ని వదిలి వెళ్తున్నాను. అందుకే మీరు ఎదుర్కొనే సంగతులను గురించి ముందుగానే హెచ్చరించడం అవసరం. ధ్యానం కోసం. ఒకవేళ ప్రతి ఒక్కరూ మన గురించి మంచి విషయాలే మాట్లాడితే వారి పాపం గురించి మన సువార్త ప్రకటన కొంచెమే చెప్పిందని సూచించబడుతుంది.